Hello all, welcome to my channel dear Janvi. And ఇది వచ్చేసి ఒక evening డే వ్లాగ్ అనమాట. ఇదైతే Saturday evening day vlog. And ఇప్పుడైతే మేము ఒక ప్రోడక్ట్ తేయడం కోసం బయటకైతే వెళ్తున్నాము. మా పాప అయితే మార్నింగ్ ఆల్రెడీ స్కూల్కి వెళ్ళేసి వచ్చేసింది. అండ్ ఇప్పుడు కూడా తనని బయటికి వెళ్ళడానికి రెడీ చేస్తుంటే మమ్మీ స్కూల్ వద్దు మమ్మీ అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. ఫస్ట్ డే అనుకుంటాను చాలా కామ్గా వెళ్ళిపోయింది. ఫస్ట్ డే ఒక హాఫ్ అన్ అవరే ఉంది కదా స్కూల్లోని, సో అందుకని చెప్పి సైలెంట్ అయిపోయింది. నెక్స్ట్ డే కూడా వెళ్ళింది, ఒక 3 డేస్ అనుకుంటా లైన్గా వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ లెగ్గానే అమ్మ స్కూల్కి వెళ్దామా అని చెప్పేసి అయితే ఇంకా స్టాండప్ స్టార్ట్ చేసింది అనమాట. సో ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఆ ప్రోడక్ట్ అనేది ఇంటికే డెలివరీ అవ్వాలి, కానీ మాకు ఆ ప్రోడక్ట్ తీసుకోవడానికి ఆఫీస్కి రమ్మన్నారనమాట. సో అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి మా ప్రోడక్ట్ అయితే మేము కలెక్ట్ చేసుకుంటున్నాము. వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి. ఎవరైనా సరే కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ఒకసారి నా ప్రొఫైల్ చెక్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినా, నా లైఫ్ స్టైల్ నచ్చినా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఎండ్ వరకు చూసేయండి.
మా పాప ఇక్కడ బాల్కనీలో కూర్చొని చూడండి ఎలా ఆడుతుందో. నాకు కొన్నిసార్లు ఇలా చూస్తే భయం వేస్తుంది అనమాట. సేఫ్టీయే కానీ అంత సేఫ్టీ కాదు ఇలా కూర్చోవడం.
స్కూల్కి వెళ్దాం ఓకేనా?
స్కూల్ వెళ్ళను.
ఏమి
స్కూల్ రేపు.
స్కూల్ రేపా? రేపొద్దు, ఇప్పుడు వెళ్దాం, స్కూల్కి వెళ్దాం పదా.
స్కూల్.
వద్దులే మియాలు పార్క్ వెళ్దామా? అక్కడ పిల్లలందరూ ఉంటారు కదా, ఆడుకుంటావా? పార్క్కి వెళ్దామా?
పార్క్ వెళ్తా.
పదైతే అందరికి హాయ్ చెప్పి.
evening 4:30కే స్టార్ట్ అయ్యాము. వాళ్ళైతే 5 o'clock కల్లా రమ్మన్నారు. సో పాపకైతే evening స్నాక్స్ ఏం పెట్టలేదు, ఇంకొక బనానా ఉంటే పట్టుకున్నాను అనమాట. ఇంకా త్రోవలో అయినా సరే పెడదామని చెప్పి ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. అసలు మా ఊర్లో ఈ రోడ్డు ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. evening అయితే చిన్నపిల్లలు క్రికెట్ ఆడేవాళ్ళు అందరూ వాకింగ్కి గట్టా వస్తూ ఉంటారు. అండ్ ఫైనల్లీ మా మొబైల్కి ఇంక ఇదే లాస్ట్ లుక్ అనమాట. ఈ మొబైల్ అయితే ఇచ్చేసి iPad అయితే తీసుకుంటున్నాము. ఫోన్ రీసెర్చ్ చేయడానికైతే ఇక్కడ మాకు 1 అవర్ టైం పడుతుంది అని చెప్పారు. సో ఈ లోపు ఏదైనా వర్క్ ఉంటే వెళ్ళి చూసుకొని రండి, లేకపోతే వెయిట్ చేయండి అనేసి అన్నారు. నార్మల్ ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ iPhone ప్రాసెస్ మొత్తం కూడా చాలా డిఫరెంట్. అసలు మాకైతే చాలా టైం పట్టింది. సో ఇంకా అలా బయటికి వెళ్ళి వద్దాంలే అని అయితే ఇంకా అక్కడ దగ్గరలో ఈ బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది అనమాట. శ్రీకాకుళంలో మొత్తం 2-3 బ్రిడ్జెస్ ఉంటాయి. నేను 2 బ్రిడ్జెస్ అయితే చూసాను, ఇదైతే థర్డ్ బ్రిడ్జ్. సో ఇంక ఇక్కడికి వెళ్దాము, నేను ఎప్పుడు చూడలేదని అయితే ఇంక అలా వచ్చాము. ఇదైతే నాగావళి రివర్. అసలు ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే ఈ ఏరియా కూడాను. ఇటు సైడ్ కూడా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా evening టైం కదా కొంచెం చిల్ అవ్వడానికి గట్టా ఇంకా అందరు బ్రిడ్జ్ దగ్గరికి అయితే వస్తున్నారు. ఏదో అనుకుంటే ఏదో అయినట్టు పార్సల్ వేరంగా ఇచ్చిస్తే ఇంకా పట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఇంకా 1 అవర్ లేట్ అవ్వడంతో ఇంకా అలా కొంచెం వాక్ చేస్తున్నాం అనమాట.
ఆ రోజు evening అయితే చాలా బాగుంది అసలు క్లైమేట్ కూడాను, చల్ల గాలి, ఇంకా అలా ఎంజాయ్ చేసాము ఆ వ్యూనైతే. ఇప్పుడు చెప్తాను రీజన్. మా iPhone ఇచ్చేసి iPad తీసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, మా iPhone వచ్చేసి iPhone 13 సిరీస్ అనమాట. సో చాలా పాత అయిపోయింది సిరీస్ కూడా, లాంచ్ అయ్యి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది. iPhone కొన్న 1-2 ఇయర్స్ అయితే బాగానే యూజ్ చేసాము. అసలు లాస్ట్ ఇయర్ అయితే పూర్తిగా పట్టించుకోవడం మానేసాము. మా హస్బెండ్ కొత్త మొబైల్ కొనుక్కున్నారు కదా, అతనేమో ఇంకా అతని మొబైల్లో షూట్ చేసుకుంటున్నారు, నేనేమో నా కొత్త మొబైల్లో అయితే షూట్ చేసుకుంటున్నాను. iPhone ప్రాసెసర్ అనేది చాలా స్లో అయిపోయింది, క్యామ్ క్వాలిటీ కూడా కొంచెం తగ్గిపోయింది. వీడియోస్ ఎక్స్పోర్ట్ చేస్తాం కదా ఎడిట్ చేసేసి, ఆ టైంలో అయితే కొన్నిసార్లు ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు, చాలా టైం తీసుకుంటుంది. కొన్నిసార్లు అయితే ఇన్సపోర్టెడ్ ఫైల్ అనేసి వచ్చేస్తుంది. ఈ ప్రాబ్లం నేను మా హస్బెండ్ ఇద్దరం ఫేస్ చేసాము. సో iPhone లో వీడియోస్ అయితే రికార్డ్ చేయడం ఆల్మోస్ట్ స్టాప్ చేసేసాము. మా పాపే యూస్ చేస్తుంది అనమాట లాస్ట్ 1 ఇయర్గా కూడాను. అది కూడా ఓన్లీ కార్టూన్స్, కోకోమెలన్ ఇవి చూసుకోవడానికి ఇంకా యూస్ చేస్తుంది. ఇంకా పిల్లలు యూస్ చేస్తే ఇంకా ఎలా ఉంటుందో తెలిసిందే కదా, చాలా పాడైపోయింది అసలు మొబైల్ అయితే. ఇంకా ఈ ఇయర్ కానీ రిటర్న్ ఇవ్వకపోతే ఇంకా నెక్స్ట్ ఇయర్ రిటర్న్ ఇచ్చామంటే ఇంకా వచ్చే రిటర్న్ అమౌంట్ కూడా ఇంకా చాలా తగ్గిపోతుంది. సో అందుకని చెప్పి అయితే రిటర్న్ ఇచ్చేసాము. ఇక్కడ చూసారా అసలు అంత మంచి బ్యూటిఫుల్ వ్యూ కదా. ఇక్కడైతే చేపలు అతను చేపలు పడుతున్నారు, ఆ వల వేయడం గట్ట అవన్నీ చూడండి. అసలు అంత బ్యూటిఫుల్ evening లో ఇలాంటి వ్యూస్ చూస్తుంటే ఆ రోజు అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా బ్రిడ్జ్ చూడడం అంతా కూడా 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా టైం ఉంది కదా, ఇంకా అలా కొంచెం సిటీలోకి వెళ్ళి ఇంకా అలా స్నాక్స్ ఏమైనా తిందామని అయితే ఇంకా లోపలికి వచ్చాము. ఫస్ట్ అయితే పానీపూరి తిన్నాము. అసలు నా మైండ్లో అయితే అసలు iPad అనే ఆలోచన లేదు, కానీ మా హస్బెండ్ లాస్ట్ 1-2 మంత్స్గా ఫిక్స్ అయ్యారు iPad తీసుకుంటాను iPhone రిటర్న్ ఇచ్చేసి అనేసి. ఎందుకంటే అతని వర్క్ కొంచెం యూస్ఫుల్ అవుతుందంట అందుకని. ఇక్కడైతే నార్మల్గా ఇంకా అలా 6 బయట అమ్ముతున్నారు, ఎనీ ఐటమ్ 10 రూపీస్ అంట. ఇంకెలానో టైం ఉన్నది అప్పటికే ఒక 20 మినిట్స్, సర్లే ఆపు చూస్తాను అనేసి అన్నాను. చూస్తే ఏం బాగుంటుంది కొనకుండా అని చెప్పి అయితే ఇంకొక 100 రూపీస్ తీసుకున్నాను, ఒక 10 ఐటమ్స్. 1 అవర్ కంప్లీట్ అయిపోయింది. ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మొబైల్ చెక్ చేస్తున్నారు మొత్తం అంతా బాగుందా లేదా అని చెప్పి. ఫైనల్లీ పార్సల్ అయితే ఇచ్చేసారు. నిజం చెప్తున్నాను, నాకైతే ఈ iPad కొనడం అస్సలు ఇష్టం లేదు. iPhone 16 ఏమైనా తీసుకుందాము, 13 రిటర్న్ చేసి అనేసి అనుకున్నాము, కానీ iPad తీసుకున్నాము. అప్పటికే టైం దగ్గర 8 o'clock అలా అయిపోయింది. సో కొంచెం చల్లచల్లగా ఏదైనా తాగుదామని ఇక్కడైతే నేను పైనాపిల్ జ్యూస్ తాగుతున్నాను.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇగోండి పార్సల్. ఇప్పుడు దీన్ని అయితే నేను అన్బాక్సింగ్ చేస్తాను.
నేనేమో కానీ మా హస్బెండ్ అయితే మాత్రం చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు పార్సల్ చూడడానికి. And the most affected person ఎవరంటే మా పాపే అవుతుందండి. ఎందుకంటే తనకి ఇంకా లాస్ట్ 1 ఇయర్గా పూర్తిగా iPhone ఇంకా తనకి ఇచ్చేసామన్నమాట. తను తిన్నదంటే మాత్రం కంపల్సరీ కార్టూన్స్ ఉండాలి, కార్టూన్స్ ఉంటేనే తింటుంది. ఇంకా నా ఫోన్ నేను యూజ్ చేసుకునేదాన్ని, మా ఆయన ఫోన్ మా ఆయన యూజ్ చేసుకునేవారు. తనకైతే iPhone ఇచ్చేసేవాళ్ళం కార్టూన్స్ చూసుకోవడానికి. కొత్తది కదా iPad, తనకైతే చెప్పలేదు iPad లో యూట్యూబ్ ఉంటుందని అయితే. అడిగింది ఒక 2-3 డేస్ మమ్మీ iPhone కావాలనేసి, లేదమ్మా అంకుల్ తీసుకొని వెళ్ళిపోయారు అనేసి అంటే ఇంకా అలా సైలెంట్ అయిపోయింది. అండ్ ఫైనల్లీ ఓపెన్ చేసేసాను. కలర్ అయితే మాత్రం గోల్డెన్ ఎల్లో కలర్, అసలు చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. నా వరకు అయితే ఈ iPad నా కోసం అయితే అసలు దేనికి యూజ్ అవ్వదు, జస్ట్ ఓన్లీ థంబ్నైల్స్ చేసుకోవడానికి మాత్రమే ప్రెసెంట్ అయితే నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. థంబ్నైల్స్ మొబైల్ ఫోన్లో కూడా చేసుకోవచ్చు.
కానీ మాకు క్యాన్వా మెంబర్షిప్ ఉంది, దాని లాగిన్ అయితే మా హస్బెండ్ ఫోన్లో అండ్ ఈ iPad లో అయితే ఉన్నది. ఇంకా iPad లో అయితే ఎడిట్ చేస్తున్నాను ఇప్పుడు ప్రెజెంట్. ఇంకా వాటితో పాటు అయితే చార్జరు అండ్ కనెక్టర్ ఇంకా రెండు అయితే ఇచ్చారు. దీనికోసం అయితే బాల్ పెన్ కూడా ఆర్డర్ పెట్టారు, అదైతే ఇంకా డెలివరీ అవ్వలేదు. అసలు iPad అయితే మా పాపకి కొంచెం బాగా యూజ్ అవుతుంది అనమాట, నార్మల్గా డ్రాయింగ్స్ వేసుకోవడానికి ఇంకా అలాగా. అండ్ ఇక్కడైతే ఆన్ చేశాను. మేము ఏ మంచి పని మొదలెడదాం అనుకున్నా సరే కరెక్ట్గా అది అమావాస్య పడుతుంది. అయితే అమావాస్య రోజు లేకపోతే ఒక రోజు ముందు వెనక పడుతుంది. అదేంటో కానీ ప్రతిదీ అలాగే కుదురుతుంది అనమాట. ఆ రోజు కూడా ఇంకా అమావాస్యనే అయినా సరే దేవుడికి మొక్కుకొని అయితే ఆన్ చేసేసాము. అండ్ ఇక్కడైతే మా ఆయన ఫోటో తీశారు.
టిఫిన్స్ ఏమో ఆర్డర్ పెట్టేశారు, నాకు ఇంకా వండడానికి ఓపిక లేదనమాట. సాటర్డే కదా, ఆఫ్టర్నూన్ది దొండకాయ కర్రీ ఉన్నది, అది మార్నింగ్ చేశాను, అది ఇప్పుడు తినరట. సో ఇప్పుడైతే టిఫిన్స్ ఆర్డర్ పెట్టారు. అది చూడండి ఆ టిఫిన్ బాక్సెస్లో ఎలా వచ్చిందో.
ఒక్కసారిగా చూడగానే నేనైతే టిఫిన్స్ అనుకోలేదు, స్వీట్ బాక్సెస్ అనే అనుకున్నాను. నాకైతే అలానే అనిపించింది. ఇదైతే మా ఏరియాలో ఒక ఫేమస్ హోటల్ నుంచి అయితే ఆర్డర్ చేసాము. చట్నీస్ కూడా ఇచ్చారు. మా పాప కోసం మా ఆయన కోసం అయితే ఇడ్లీ అండ్ నా కోసం అయితే దోశ ఆర్డర్ చేసుకున్నాను. బాగానే ఉన్నది టేస్ట్ అయితే. అండ్ అది ఇంకా ఆ రోజు evening మొత్తం కూడా ఇంకా అలా గడిచింది. వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కన హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. See you in the next video. Until then bye bye.